రహస్యంగా నన్ను పెళ్లి చేసుకొని ఇన్నాళ్ల పాటు కలిసుండి ఇప్పుడు నన్ను వద్దని అన్యాయం చేస్తున్నాడు అంటూ రాజ్ తరుణ్పై ఆరోపణలు చేస్తూ బయటకు వచ్చేసిన ప్రియురాలు. ఉయ్యాల జంపాల, కుమారి 21F సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకున్న రాజ్ తరుణ్ ఎప్పటికప్పుడు కాంట్రవర్సీస్లో నిలుస్తూనే ఉంటాడు. గతంలో కూడా తను కాంట్రవర్సీస్తోనే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాడు. అటువంటి రాజ్ తరుణ్ ఇప్పుడు మరొకసారి వెలుగులోకి వచ్చేశాడు. అయితే తన కెరియర్ మొదటిలోనే ఒక అమ్మాయితో ప్రేమలో పడ్డమే కాదు, తను కూడా ఇండస్ట్రీకి చెందిన అమ్మాయి కావడంతో ఎంతో కాలంగా వీరిద్దరూ ప్రేమించుకుంటూ గుడిలో రహస్యంగా పెళ్లి చేసుకొని సహజీవనం కూడా చేస్తూ ఎప్పుడూ ఒకరితో ఒకరు కలిసి ఉండే వీరు ఇప్పుడు రాజ్ తరుణ్లో పూర్తిగా మార్పు వచ్చేసిందని, దానికి గల కారణం కొత్త సినిమా తీస్తున్న హీరోయిన్తో పరిచయం బాగా పెంచుకోవడం. తిరగబడిన నా స్వామి హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకొని ఇప్పుడు నన్ను కాదంటున్నాడని, ఇప్పుడు తనని వదిలేయాలని బెదిరింపులకు కూడా గురి చేస్తున్నారని, ఈ పరిస్థితిలో నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. నాకు రాజ్ తరుణ్ అంటే చాలా ఇష్టం, తను నాకు కావాలి, ఎలా అయినా కావాలి అంటూ ఒక లెటర్ని రాసి మీడియా ముందుకి వచ్చి అసలు విషయాలు బయటపెడుతూ వచ్చేస్తుంది. అయితే ఈ విషయంపై రాజ్ తరుణ్ అసలు నోరు విప్పకపోవడంతో, ఇందులో నిజమెంతుందనే విషయం నిరూపించుకోకపోవడంతో వీటన్నిటిలో రాజ్ తరుణ్దే తప్పుంది అంటూ నెటిజన్స్ అయితే ఫుల్గా ఫైర్ అవుతూ ఉన్నారు సోషల్ మీడియాలో.